దొంగ చుట్టం. విల్లుపురంలోని విఠలుకు సావిత్రితో కొత్తగా పెళ్ళయ్యింది. సావిత్రి ఉమ్మడి కుటుంబంలో నుంచి వచ్చిన పిల్ల. పైగా ఆ కుటుంబంలో ఒక్కగానొక్క ఆడపిల్ల. చిన్నప్పటి నుంచి ఆమె తల్లి ఇది తాతయ్య ముద్ద, ఇది నానమ్మ ముద్ద అంటూ ఇంటిల్లిపాది పేర్ల మీద కూరి కూరి తినిపిస్తూ ఉండేది. దాంతో సావిత్రి మంచి తిండి పుష్టి ఉన్న అమ్మాయిగా ఎదిగింది. పెళ్లి కాకముందు విఠలు స్వయంగా వంట చేసుకునేవాడు. సావిత్రి కాపురానికి రాగానే అతను ఆమెకు వంటింట్లో ఏవి ఎక్కడ ఉన్నాయో చూపించి, ఈ చిన్న రాగి లోటా బియ్యం వండుకుంటే నాకు ఒక పూటకు సరిపోయేది, ఈ రోజు నుంచి దీనితో రెండు కొలతలు పోయి అంటూ ఆమెకు బియ్యం డబ్బాలో ఉన్న లోటా చూపించాడు. అలాగేనండి అన్నది సావిత్రి. వారం రోజులు గడిచినాయి. రాత్రి పడుకోబోయే ముందు తిండి లేకపోవడంతో సావిత్రి నిద్ర పట్టక నానా అవస్థ పడి ఎనిమిదవ రోజు అర్ధరాత్రి వేళ భర్త గాఢ నిద్రలో ఉన్నాడని రూఢిపరుచుకుని వంటగదిలోకి వెళ్ళింది. అక్కడ ఒక మూలగా ఉన్న రెండు కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి పాలతో బియ్యం పాయసం చేసుకుని తృప్తిగా తిన్నది. ఆ రోజు మొదలు సావిత్రి ప్రతిరోజు అర్ధరాత్రి లేచి వంటింట్లో తనకు కావలసినవి చేసుకుని రహస్యంగా తింటూ ఉండేది. ఒకరోజు రాత్రి ఆమె పొంగలి చేసుకుని గిన్నెడు పొంగలి విస్తరాకులో గుమ్మరించింది. తర్వాత పొంగలి చల్లారేలోగా పాత్రలు కడిగి తెచ్చుకోవచ్చని పెరట్లో బావి దగ్గరకు వెళ్ళింది. ఆమె పాత్రలు కడిగి వంటింట్లోకి తిరిగి వస్తూనే అక్కడ తచ్చాడుతున్న మనిషిని చూసి కెవ్వుమన్నది. నేను పరమ భయంకరుడైన దొంగను, మరొకసారి అరిచావో పీక నొక్కేయగలను అంటూ హెచ్చరించాడు దొంగ. ఈ హడావిడికి పక్క గదిలో నిద్రపోతున్న విఠలుకు నిద్రాభంగమై, సావిత్రి ఎవరక్కడా, ఏవో మాటలు వినబడుతున్నాయి అని కేక వేశాడు. భర్త లేచి వస్తే తన దొంగ తిండి బయటపడుతుందనే భయంతో సావిత్రి లేని ధైర్యం తెచ్చుకుని దొంగతో, అదుగో మా ఆయన వస్తున్నాడు, ఆయన చూపులు కల ఉంటాడు గాని కోపం వచ్చిందో నీ తల గోటితో గిల్లి నీ చేతుల్లో పెట్టగలడు, బేరాలకు పోక విస్తరి ముందు కుదురుగా కూర్చో అంటూ పీట వేసి గుడ్లురుమింది. ఈ పరిణామానికి దొంగ నివ్వెరపోతూ చప్పున విస్తరి ముందు కూర్చున్నాడు. అంతలో విఠలు గదిలోకి వచ్చాడు. సావిత్రి అతడితో, మా దగ్గర చుట్టాలబ్బాయి, వరుసకు నాకు తమ్ముడవుతాడు, ఏదో పని మీద పట్నం వెళ్తున్నాడట అన్నది. ఆ మాటలతో దొంగ తేరుకుని, నమస్కారం బావగారు, ఆ కాలంలో ఊరి పక్క ఏరు పొంగటంతో అక్క పెళ్లికి రాలేకపోయాను, పొద్దుపోయింది వద్దంటున్నా అక్క వినిపించుకోకుండా పొంగలి చేసింది అన్నాడు.
ఇంతలో వీధి తలుపు చప్పుడయ్యింది. విఠలు వెళ్ళి తలుపు తీశాడు. ఇద్దరు రక్షక భటులు అతడితో, ఒక దొంగను తరుముతూ ఇటు వచ్చాం, మీ ఇంట్లో దీపం వెలుగు చూసి తలుపు తట్టాం అన్నారు. దానికి విఠలు, ఇటుకేసి ఏ దొంగ రాలేదు, రాక రాక వచ్చిన నా బావమరిదితో అతడి అక్క ఏదో పిచ్చాపాటి మాట్లాడుతున్నది అన్నాడు. రక్షక భటులు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. తిరిగి వచ్చిన భర్తతో సావిత్రి, మా తమ్ముడు మిమ్మల్ని చూడటం అయ్యింది కాబట్టి ఇప్పుడే బయలుదేరి తెల్లవారేసరికి పట్నం చేరతాడట అన్నది. అయితే విఠలు అందుకు ఒప్పుకోక, ఇంకా నయం, రాక రాక మీ వైపు చుట్టం వస్తే అర్ధరాత్రి వేళ సాగనంపుతావా? మీ తమ్ముడికి ముందు గదిలో మంచం వెయ్యి, ప్రయాణం సంగతి తెల్లవారాక చూడవచ్చు అన్నాడు. విధి లేక దొంగకు వీధి గదిలో మంచం వేసి సావిత్రి వాడితో, అప్పుల వాళ్ళన్నా దొంగలన్నా మా ఆయనకు బొత్తిగా పడదు. వాళ్ళు కంటబడగానే కత్తిపీట చేతికి తీసుకుంటాడు. నిన్ను మా ఆయన నుంచి నేను కాపాడితే రక్షక భటుల నుంచి నిన్ను ఆయన కాపాడాడు. ఆ కృతజ్ఞతతో ఇక ఈ ఇంట ఏదైనా దొంగిలించాలని ప్రయత్నించకు. మేం పడుకోగానే చిన్నగా వీధి తలుపు తెరుచుకుని వెళ్ళిపో. తెల్లవారాక ఏడి నీ తమ్ముడని మా ఆయన అడిగితే ఏదో సర్ది చెప్పుకుంటాను అని తన గదిలోకి వెళ్ళిపోయింది. అయితే తెల్లవారుజాము దాకా ఆమెకు నిద్ర పట్టలేదు. మళ్ళీ మెలకువ వచ్చేసరికి తెల్లగా తెల్లవారిపోయింది. విఠలు ఇంకా నిద్రలోనే ఉన్నాడు. చప్పున లేచి వీధి గదిలోకి వచ్చిన ఆమె దొంగ మంచం ఖాళీగా ఉండటం చూసి తేలిగ్గా నిట్టూర్చింది. తిరిగి వెళ్ళబోతూ ఏదో అనుమానం వచ్చి పెట్టెలున్న గదిలోకి తొంగి చూసి కెవ్వుమన్నది. ఆ గది అంతా చిందరవందరగా ఉన్నది. పెట్టెలో ఆమె పట్టు చీరలు నగలు లేవు. ఆమె కేకలకు పరిగెత్తుకొచ్చాడు విఠలు. ఆ దొంగ మన ఇల్లంతా దోచేశాడండి అన్నది సావిత్రి కళ్ళనీళ్లతో. దొంగ ఎక్కడా అన్నాడు విఠలు. రాత్రి వచ్చింది మా చుట్టం కాదండి, వాడొక దొంగ అన్నది సావిత్రి కన్నీళ్లతో. మరి దొంగను తమ్ముడంటూ చెప్పావెందుకు అని కోపంగా అడిగాడు విఠలు. అప్పుడు సావిత్రి తను రాత్రివేళ రహస్యంగా వండుకు తినే సంగతి అతనికి చెప్పి, మీకు తెలియకుండా ఇలాంటి పనులు చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది అన్నది. విఠలు నవ్వి, ముందు కళ్ళు తుడుచుకో, నీ చీరలు నగలు ఎక్కడికి పోలేదు, దొంగ రాసిపెట్టిపోయిన ఉత్తరం చదువు అంటూ సావిత్రికి ఒక కాగితం ఇచ్చాడు. నేను మంచి ఉద్యోగం దొరకలేదన్న కసితో ఉద్యోగాలు చేయడం అవమానంగా భావించి మొట్టమొదటిసారిగా ఈరోజే దొంగతనానికి బయలుదేరాను. అయితే రక్షక భటుల్ని చూడగానే ఏ నేరం చేయకపోయినా మనసులో అపరాధభావం ఉండటం వల్లనేమో పరిగెత్తి మీ ఇంట్లో దూరాను.
అక్క క్షమించాలి. తన దొంగ తిండి బయటపడకుండా ఉండేందుకు దొంగను చుట్టంగా పరిచయం చేసింది. ఆ దొంగను ఇంట్లో ఉండడం అనే కాకుండా రక్షక భటులతో కూడా మీరు అబద్ధం చెప్పేలా చేసింది. అక్క తను చేసిన చిన్న దొంగ పనికి ఇన్ని అవస్థలు పడవలసి వచ్చింది. ఇక నిజమైన దొంగ పట్టుబడకుండా తిరగాలంటే ఎన్ని ప్రమాదాలు ఎదుర్కోవాలో, ఎన్ని నేరాలు చేయాలో అని భయం వేసింది నాకు. దొంగ బతుకులో మనశ్శాంతి అనేది ఉండదని అర్థమయ్యింది. కష్టపడి ఏ కొద్దిగా సంపాదించుకున్నా గౌరవంగా తృప్తిగా బతకవచ్చన్న సత్యం తెలిసి వచ్చింది. నాలో మార్పు తెచ్చిన అక్కలో మార్పు రావాలని ఈ ఉత్తరం. సావిత్రి ఉత్తరం చదివి కళ్ళు తుడుచుకుంటూ, మీకు తెలియకుండా ఇన్నాళ్ళు ఎంత అవివేకంగా ప్రవర్తించానండి, నన్ను క్షమిస్తారుగా అన్నది. క్షమించటమా, ఎందుకు అంటూ విఠలు సావిత్రి చేతిలోని ఉత్తరం తీసుకుని, ఇందులో క్షమించవలసిందేమీ లేదు. నీ పుట్టింటి అలవాటే ఇక్కడ కొనసాగించావు. నీ నగలు చీరలు అన్నీ వసారా గదిలో దాచాను. పొద్దున నీకంటే ముందే లేవటం వల్ల నీ దొంగ చుట్టం రాసిపోయిన ఉత్తరం నా కంటపడింది. నువ్వు వచ్చిన రోజునే నీ తిండి పుష్టి సంగతి ఆవకాయ జాడీలు అటక మీద పెడుతూ ఐదారు లోటాల బియ్యం నువ్వు వండబోవటం చూసి గ్రహించాను. ఇక దాపరికమెందుకు? నువ్వు వండుకు తినే వంటకాలు మధ్య మధ్య నాకు రుచి చూపిస్తూ ఉంటే సంతోషిస్తాను అన్నాడు. జరిగిన దానికి భర్త తనను తప్పు పట్టకపోగా ఎంతో ప్రేమాభిమానాలు చూపినందుకు సావిత్రి పరమానందం చెందింది. కథ సమాప్తం. ఘోరకుడి ఔదార్యం. త్రిరూపదేశపు యువరాణి చంద్రమతి అద్భుత సౌందర్యవతి. ఒకసారి ఆమె వింతలు విశేషాలు చూసేందుకు పొరుగునే ఉన్న విరూపదేశానికి వెళ్ళింది. ఆ దేశపు యువరాజు వీరసేనుడు ఆమెకు స్వయంగా సకల మర్యాదలు చేసి వెంట ఉండి వింతలు అద్భుతమనిపించే ప్రదేశాలు చూపించాడు. ఆ సందర్భంలో వారిరువురికి ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు కలిగినాయి. చంద్రమతి త్రిరూపదేశానికి తిరిగి వెళ్ళిన కొద్ది దినాలకు ఆమె తండ్రి నుంచి వీరసేనుడికి స్వయంవరానికి రావలసిందిగా ఆహ్వానం వచ్చింది. అతడు స్వయంవరోత్సాహంతో ప్రయాణానికి కావలసిన సకల సన్నాహాలు చేసుకుంటూ ఉండగా ఒక ఘోరం జరిగిపోయింది. ఘోరకుడనే రాక్షసుడు మహాబలవంతుడు, మంత్రవేత్త. వాడు కాలారణ్యంలో నివాసం ఏర్పరచుకుని ఉంటున్నాడు. ఆ అరణ్యంలో అడుగుపెట్టిన వారెవ్వరూ ప్రాణాలతో బయటపడలేదు. ఆ రాక్షసుడిప్పుడు చంద్రమతిని అపహరించి కాలారణ్యానికి తీసుకుపోయాడు. త్రిరూపరాజు కూతురుపై బెంగతో మంచం పట్టాడు. మామూలుగా అయితే వీరసేనుడు ఘోరకుడి వంటి రాక్షసుడితో తలపడే సాహసం చేసేవాడు కాదు.
కానీ ఇప్పుడు చంద్రమతిపై ప్రేమ కారణంగా ఆమె లేనిదే బ్రతకడం వృధా అన్న ఆవేదన అతనికి కలిగింది. తల్లిదండ్రులు వారిస్తున్నా వినకుండా అతడు బయలుదేరి కాలారణ్యం చేరుకున్నాడు. అక్కడ అతడికి కొందరు రాజకుమారులు కనిపించారు. ఆ రాజకుమారులు చంద్రమతిని రాక్షసుడి నుంచి విడిపించాలని కాలారణ్యంలో అడుగుపెట్టిన వాళ్ళు. వారిని ఘోరకుడు అవలీలగా బంధించి బల్లులుగాను కప్పలుగాను కొంగలుగాను మార్చి వాళ్లతో, మీరిక్కడి నుంచి వెంటనే బయలుదేరి అరణ్యం నుంచి బయటపడితే యథారూపాలు వస్తాయి, లేదా మీ ఆయువు మీ మీ రూపాలకు అనుగుణంగా తగ్గిపోతుంది, అనుక్షణం విపరీతమైన ప్రాణభయంతో కుమిలిపోతూ ఉంటారు అన్నాడు. వాళ్ళు వెంటనే అరణ్యం నుంచి బయలుదేరారు. కొందరు పాములకు ఆహారమయ్యారు, కొందరు అరణ్య జంతువుల కాళ్ల కింద నలిగిపోయారు, మరికొందరు బోయవాళ్ల వలల్లో చిక్కుకున్నారు. మిగిలిన వాళ్ళు అరణ్యం దాటి యథారూపాలు పొందారు. వాళ్ళ అరణ్య సమీపంలోనే ఏడాది పాటు ఉండి మరే రాజకుమారులు అరణ్యంలోకి ప్రవేశించకుండా హెచ్చరించమని రాక్షసుడి ఆజ్ఞ. వాళ్ళు వీరసేనుడితో, ఘోరకుడిని ఎదిరించే శక్తి ఈ భూమి మీద ఎవరికీ లేదు, బ్రతికుంటే బలుసాకు తినవచ్చు, చంద్రమతిని గురించి మరిచిపోవడం మంచిది అని ఏకకంఠంతో హెచ్చరించారు. దానికి వీరసేనుడు, మీకు నాకు ఒక ముఖ్యమైన తేడా ఉంది. బ్రతికుంటే బలుసాకు తినవచ్చునని మీరనుకుంటున్నారు. చంద్రమతి లేనిదే బ్రతుకే అక్కర్లేదు నాకు. కాబట్టి నేను ఘోరకుడి వద్దకు వెళ్తున్నాను అంటూ ముందుకు వెళ్ళి కాలారణ్యంలో ప్రవేశించాడు. ఆ అరణ్యం ఆకాశాన్నంటే మహావృక్షాలతో, నిలువెత్తు ముళ్ల పొదలతో భయంకరంగా ఉంది. అయితే వీరసేనుడు ఎంతో దూరం వెళ్ళవలసిన అవసరం లేకపోయింది. ఉన్నట్టుండి ఎవరో వెనక నుంచి అతడి కళ్ళు మూసినట్టయ్యింది. వీరసేనుడు గింజుకున్నాడు. అతడి కళ్లకున్న అడ్డం తొలగేంతలో ఎదురుగా ఒక మహాకాయుడు కనిపించాడు. అతని కళ్ళు కణకణలాడే చింతనిప్పుల్లా ఉన్నాయి. జుట్టు చిన్న ముళ్ల పొదలా ఉంది. నా పేరు ఘోరకుడు. అరణ్యం బయట రాకుమారులు నిన్ను హెచ్చరించే ఉండాలి. అయినా లోపలికి వచ్చిన నీ సాహసాన్ని మెచ్చక తప్పదు. నన్ను చంపగలననేనా నీ ధైర్యం అంటూ నవ్వాడు వాడు. అందుకు వీరసేనుడు నిబ్బరంగా, నేను నిన్ను చంపాలని రాలేదు. నేను ప్రేమించిన చంద్రమతిని దక్కించుకోవాలని వచ్చాను అన్నాడు. నీ ప్రేమ నీ ప్రాణాలు తీస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నిన్నేమీ చెయ్యను అన్నాడు ఘోరకుడు. నాకు నా చంద్రమతి కావాలి. ఆమె లభించని పక్షంలో ప్రాణాలక్కర్లేదు అన్నాడు వీరసేనుడు. ఘోరకుడు వీరసేనుడి కేసి మెచ్చుకుంటున్నట్టు చూసి, అయితే చంద్రమతి నీకు దక్కే ఉపాయం చెప్పగలను. అందుకు నువ్వు సలసల కాగుతున్న నూనెలో స్నానం చేయాలి. అందుకు సిద్ధమైతే చెప్పు, లేదా నిన్ను కప్పగా మార్చి విడిచిపెడతాను. ఏ పాముకో ఆహారమయ్యేలోగా గెంతుకుంటూ వెళ్ళి అరణ్యం నుంచి బయటపడితే అటు పిమ్మట నీకు యథారూపం వస్తుంది అన్నాడు.
నేను సలసల కాగే నూనెలో స్నానం చేస్తాను అన్నాడు వీరసేనుడు. ఘోరకుడు అతన్ని అరచేతిలోకి తీసుకుని బయలుదేరాడు. ఒకచోట గాడి పొయ్యి ఒకటి భగభగ మండుతూ ఉంది. దానిమీద ఒక పెద్ద రాగి గుండిగ ఉన్నది. అందులో కాగుతున్న నూనె నుంచి వెచ్చని ఆవిర్లు వస్తున్నాయి. ఘోరకుడు వీరసేనుణ్ణి దాని మీదికి తీసుకుపోబోయాడు. అప్పుడు వీరసేనుడు గుండిగలో సలసల మరుగుతున్న నూనెను చూశాడు. మరొకసారి ఆలోచించుకో, ఇది నీ వల్ల అవుతుందా లేక కప్పగా మారి తిరిగిపోతావా అని అడిగాడు ఘోరకుడు. నేను ముందే చెప్పాను, నా మాటకు తిరుగులేదు అన్నాడు వీరసేనుడు. ఘోరకుడు చప్పున వీరసేనుణ్ణి గుండిగలోకి జారవిడిచాడు. అంతే, అతడి శరీరమంతా ఒక్కసారిగా బొబ్బలెక్కిపోయింది. భరించలేని బాధతో అతను కెవ్వుమని అరిచాడు. ఏమాత్రం చలించకుండా ఘోరకుడు గుండిగలోకి చూడసాగాడు. వీరసేనుడు ఆ గుండిగలో బెండకాయలా మునకలు వేస్తూ చివరకు నిర్జీవుడిలా పైకి తేలాడు. అప్పుడు ఘోరకుడు ఏదో మంత్రం ఉచ్చరించాడు. వెంటనే మండుతున్న పొయ్యి గుండిగా మాయమై ఎప్పటి రూపంలో వీరసేనుడు అక్కడ కనిపించాడు. ఘోరకుడు తృప్తిగా తలాడిస్తూ, నీ ప్రాణాలు పోలేదు, కానీ ప్రాణాంతకమైన ఇలాంటి వేడి నూనె స్నానం వరుసగా మూడు రోజులు చేశాకనే నీకు చంద్రమతి లభించే ఉపాయం చెబుతాను. అందుకు సిద్ధపడితే సరే సరి, లేదా ఇంకా సమయముంది, కప్పగా మారి గెంతుకుంటూ తిరిగిపోవచ్చు అన్నాడు. నాకు చంద్రమతి లభించే ఉపాయం కావాలి అన్నాడు వీరసేనుడు దృఢ నిశ్చయంతో. ఘోరకుడు అతన్ని మెచ్చుకుని, రాజకుమారా, ఇంతవరకు ఏ రాజకుమారుడు చేయని సాహసం చేశావు. నీ ప్రేమ గొడవ ఏమిటో నాకు అర్థం కావటం లేదు, కానీ అది నిశ్చయంగా గొప్పదై ఉండాలి. సరే, నేనిప్పుడే నీకు చంద్రమతి దక్కే ఉపాయం చెప్పదలుచుకున్నాను, శ్రద్ధగా విను అన్నాడు. కాలారణ్యంలోనే మరొక చోట ఘోరకి అనే రాక్షసి ఉన్నది. బల పరాక్రమాల్లో, శక్తియుక్తుల్లో అది ఘోరకుడికి సాటి వస్తుంది. దాని వద్ద అద్భుతమైన కుంకం ఉన్నది. దాన్ని ఘోరకుడికి తెచ్చి ఇస్తే వాడు చంద్రమతిని విడిచిపెడతాడు. ఆ కుంకంలోని విశేషమేమిటి? నీ వల్ల కాని ఈ పనిని నేను చేయగలనా అని అడిగాడు వీరసేనుడు. అయితే విను అని ఘోరకుడు ఒక క్షణం ఆగి, నా వద్ద ఒక అద్భుతమైన భరిణ ఉన్నది. దానిలో ఆ కుంకం పోసి దగ్గర ఉంచుకుంటే ఈ ప్రపంచంలోని ఏ శక్తి నా ముందు నిలువలేదు. ఆఖరుకు ఘోరకి కూడా నాకు తల వంచి తీరవలసిందే. ఘోరకి నుంచి ఆ కుంకాన్ని సంపాదించటం తేలిక కాదు. అసలు దాని నివాసంలో ప్రవేశించటమే సామాన్యులకు అసాధ్యం. మరుగుతున్న నూనెలో బాధ కోర్చి స్నానం చేయగలవాడు మాత్రమే ఘోరకి నివాసంలో ప్రవేశించగలడు. ఇన్ని శక్తులున్నా నేను నా శరీరాన్ని అటువంటి బాధకు గురి చేసే సాహసం చేయలేకపోయాను.
అలాంటి సాహసం చేయగల వీర యువకుడు లభిస్తాడనే చంద్రమతిని అపహరించి తెచ్చాను. ఇప్పుడు చెప్పు, నువ్వు ఘోరకి నివాసంలో ప్రవేశించి నాకు కుంకం తెచ్చి పెడతావా అని ప్రశ్నించాడు. నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు వీరసేనుడు. రాత్రిపూట తన శయన గుహలో మానవాకారంలో నిద్రపోతుంది ఘోరకి. ఆ సమయంలో నిన్ను అక్కడ ప్రవేశపెడతాను. నేను నీకిచ్చే మూలికను నువ్వు దాన్ని నుదుటి మీద పెడితే ఆమె ప్రాణాలు విడుస్తుంది. కుంకం ఆమె పడుకున్న మంచం మీది తలగడ కింద ఉంటుంది అని చెప్పాడు ఘోరకుడు. వీరసేనుడు ఘోరకుడిచ్చిన మూలిక తీసుకుని తన దుస్తుల్లో భద్రపరుచుకున్నాడు. తర్వాత ఘోరకుడు చెప్పినట్లు కళ్ళు మూసుకున్నాడు. క్షణమాగి కళ్ళు తెరిచేసరికి అతడొక విచిత్రమైన మంచం పక్కన ఉన్నాడు. దానిమీద అతి సామాన్యమైన అందచందాలు గల ఒక మానవకాంత ఆదమరిచి నిద్రపోతున్నది. ఆమెను ఘోరకిగా ఊహించాడు వీరసేనుడు. అతడికి దుస్తుల్లోని మూలిక గుర్తుకొచ్చింది. అయితే ఉత్తపుణ్యాన ఘోరకిని చంపడానికి అతనికి మనస్కరించలేదు. క్షణం తటపటాయించి చివరకు అతడు ఆమెను పాదాల వద్ద తట్టి నిద్రలేపాడు. ఘోరకి హుంకరిస్తూ లేచి, ఎవరు నువ్వు? గాలి చొరడానికి కూడా వీలు కాని నా నివాసంలోకి ఎలా ప్రవేశించగలిగావు అన్నది. వీరసేనుడు ఆమెకు తన కథ చెప్పి, తలచుకుంటే నీ ప్రాణాలు తీయగలిగి ఉండేవాణ్ణి, కానీ అలా చెయ్యలేదు. ఒక రకంగా నేను నీ ప్రాణదాతను. ప్రత్యుపకారంగా నాకు కుంకాన్నివ్వు అన్నాడు. ఘోరకి అతడి దయాగుణాన్ని మెచ్చుకుని, రాజకుమారా, ఈ కుంకాన్ని నీకిస్తే నువ్వు దాన్ని ఘోరకుడికిస్తావు. అప్పుడు వాడు నన్ను తనకు బానిసగా చేసుకుంటాడు. కాబట్టి నువ్వు నాకొక సహాయం చెయ్యి. నేను నీకొక మూలికనిస్తాను. రాత్రి వాడు మానవ రూపంలో నిద్రించే సమయంలో దాని సాయంతో వాణ్ణి చంపి భరిణెను నాకు తెచ్చి ఇవ్వు. నీకు చంద్రమతి దక్కుతుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎదిరించలేని ఈ ఘోరకి సాయం కూడా నీకు కావాలనుకున్నప్పుడల్లా లభిస్తుంది అన్నది. వీరసేనుడు తల అడ్డంగా ఊపి, ఈ సృష్టిలో స్త్రీ పురుషులకు పరస్పరం తోడు కావాలి. మీరిద్దరూ వివాహమాడితే ఎవరి సాయమో అక్కర్లేకుండానే మహాశక్తిమంతులవుతారు. చంద్రమతిపై ప్రేమతో నేను సలసల కాగే నూనెలో స్నానం చేశాను. నువ్వు ఘోరకుణ్ణి ప్రేమించి ఈ కుంకాన్ని త్యాగం చెయ్యి. నీ శక్తులను మించాలని ప్రయత్నించే ఘోరకుడు నీ ప్రేమకు మాత్రం లొంగి ఉంటాడు అన్నాడు. ఘోరకికి అతని మాటలు నిజమనిపించాయి. ఆమె తలగడ క్రింద ఉన్న కుంకం పొట్లాన్ని వీరసేనుడికిచ్చి, నేను ఘోరకుణ్ణి పెళ్లాడదలిచాను, అతడికిది నా కానుక అన్నది. వీరసేనుడు ఘోరకుడి వద్దకు తిరిగి వెళ్ళి జరిగినదంతా చెప్పి, నువ్వు ఘోరకిని పెళ్లాడటంలోనే సౌఖ్యముంటుంది. ఎన్ని శక్తులు సంపాదించినా నిన్నవి సుఖపెట్టవు అన్నాడు.
తనకు ఘోరకి కుంకాన్ని పెళ్లి కానుకగా పంపిందని తెలియగానే ఘోరకుడికి ఎక్కడలేని ఆనందం కలిగింది. వాడు వెంటనే చంద్రమతిని వీరసేనుడికి అప్పగించి అరణ్యం బయట వదిలిపెట్టాడు. అక్కడ ఉన్న రాజకుమారులు జరిగింది తెలుసుకుని, ఘోరకుడు ఘోరకి పరమ దుష్టులు, కుంకం భరిణ ఒకచోటుకు చేరడం వల్ల ప్రపంచానికి మరింత ప్రమాదం. అవకాశం వచ్చినప్పుడు తెలివిగా వాళ్లను చంపక నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు అంటూ వీరసేనుణ్ణి నిందించారు. ఇందుకు వీరసేనుడు నవ్వి, ప్రేమకు ద్వేషం తెలియదు. ఒక్క చంద్రమతి విషయంలో తప్ప ఘోరకుడు ప్రపంచానికి ప్రమాదం తలపెట్టినట్టు నిదర్శనాలు లేవు. నా విషయంలో వాడి ఔదార్యం చూశారు కదా. ఘోరకుడు చెప్పే వరకు ఘోరకి గురించి మనకు తెలియనే తెలియదు. కాబట్టి లేని ప్రమాదాన్ని ఊహించుకుని, లేని శత్రుత్వాన్ని కల్పించుకుని వాళ్ళనెందుకు చంపాలి అన్నాడు. రాజకుమారులు అతని మాటలు విన్నాక తాము నోరు జారినందుకు సిగ్గుపడ్డారు. అచిరకాలంలోనే చంద్రమతి వీరసేనుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. ఆ వివాహానికి వచ్చిన ఘోరక దంపతులు ప్రపంచ శాంతి కోసం కృషి చేసే మహాపురుషులందరికీ తాము సాయం చేయగలమని మాట ఇచ్చి వెళ్ళారు. కథ సమాప్తం.